హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తోంది. గంట నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. Jubilee Hills, Banjara Hills, Madhapur, Hitech City, Panjagutta, Ameerpet, Sanath Nagar, Miyapur, Gachibowli, Khairatabad, Nampally, Malakpet, Kothapet, Dilsukh Nagar, L B నగర్లో వర్షం కురుస్తోంది. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రంగంలోకి దిగింది జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ టీమ్స్. రోడ్లపై చేరిన నీటిని తొలగిస్తున్నారు. హైదరాబాద్లో భారీ వర్షం దంచి కొడుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్,
నగరం సుమారుగా గంట పాటు నగరం అంతటా కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడింది. పలు చోట్ల ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఒక్కసారిగా హైదరాబాద్ నగరంలో వాతావరణం మారినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఉదయం నుంచి కూడా ఉక్కపోత ఎండతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కానీ నాలుగు తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. చాలా చోట్ల చిరుజల్లులతో కూడిన వర్షం ప్రారంభమైన తర్వాత కూడా మోస్తారు వర్షం కాస్త భారీ వర్షంగా మారింది. ఇంకా చాలా చోట్ల నగరం అంతటా సుమారుగా జిహెచ్ఎంసీలోని ఆరు సర్కిళ్ల పరిధిలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం అయితే కురుస్తుంది. ఇంకా కొద్ది సేపటి నుంచి కూడా నగరం అంతటా కూడా భారీ వర్షం అయితే కురిసింది. వర్షం నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో కొంత వరద నీరు చేరుకుంది. ఈ రోజు సెలవు దినం కావడంతో కొంత ప్రధాన రహదారుల్లో అయితే ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మిగతా చోట్ల వరద నీరు కారణంగా కొంత రోడ్లు జలమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక అరగంట పాటు ఇటు నార్త్ సెంట్రల్ హైదరాబాద్ లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే పలు జోన్లలో నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైనట్టుగా తెలుసు. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా హైదరాబాద్ నగరంలో ఎండ ఉక్కపోతతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో కొంత వర్షం ఉపశమనంగా చెప్పుకోవాల్సి ఉంది. కానీ ఏకధాటిగా సుమారుగా గంట పాటు నగరం అంతటా వర్షం దంచుకుంటున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇటు ఆ శేర్లింగంపల్లితో పాటు కూకట్పల్లి, అమీర్పేట్, పంజాగుట్ట, ఇటు దిల్సుఖ్ నగర్, మలక్పేట్, ఆ పాత బస్తీ ఆ ఏరియాలో కూడా భారీ వర్షం అయితే పడింది. దీని దీంతో కొంత వరద నీరు రోడ్ల మీదకి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిహెచ్ఎంసీ మాన్సూన్ టీమ్స్ కూడా అప్రమత్తమైన అప్రమత్తమయ్యాయి. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయి హైదరాబాద్ నగరంలో చిన్నపాటి వర్షానికి లోతట్టు ప్రాంతాలతో పాటు ప్రధాన రహదారులను కూడా జలమయ అవుతాయి. కాబట్టి కొంత వరద నీటిని తొలగించేందుకు సిద్ధంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అత్యవసర బృందాలకి జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉంది. ఆ తర్వాత కొంత విస్తరించే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం ప్రజలంతా కూడా ఉండాలి. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా నాలుగు తర్వాత చిరుజల్లులతో కూడిన వర్షం ఒకసారిగా భారీగా మారినట్టుగా మనం చెప్పుకోవాల్సింది. ప్రస్తుతం చాలా చోట్ల ప్రధాన కూడల్లో వరద పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన కొద్ది రోజులుగా జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో కొంత లోతట్టు ప్రాంతాలకు సంబంధించి చేరుకుంటుంది. వాటికి సంబంధించి కూడా కొన్ని మరమ్మతు పనులు జరుగుతున్న నేపథ్యంలో కొంత ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడింది. ఇక చాలా లోతట్టు ప్రాంతాలు అయితే ప్రస్తుతానికి అయితే కొంత వరద నీరు చేరుకున్నట్టు తెలుస్తుంది. కొన్ని చోట్ల మోకాళ్ళకు పైగా నీరు చేరుకున్నట్టుగైతే మనకు సాగుతుంది. ముఖ్యంగా ఇటు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లోని పలు బస్తీల్లో వరద నీరు చేరుకున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది.
Okay
వీటితో పాటు కొన్ని చోట్ల కూడా వరద నీరు భారీగా.
right thank you Kiran.